ఇవాళ సాక్షి పేపర్లో ఒక వార్త చూసాం. అదేంటి హెరిటేజ్ కోసమే కుట్ర అని చెప్పేసి అని. ఇంతకంటే అవాస్తవాలు అబద్ధాలతో అనమాట వండి వార్చి ప్రెస్ ముద్రించిన వార్త ఇంకేది ఉండుండకపోవచ్చు. ఎందుకంటే కంప్లీట్ ఫిక్షన్ రైటింగ్ తప్పితే అందులో ఏమీ లేదు. అయితే సామాన్యులకి చదివే వాళ్ళకన్నమాట అందరూ కూడా చదివే వాళ్ళందరూ కూడా వెర్రిబాగులు అనుకుంటారా, పిచ్చాళ్ళు అనుకుంటారా, ఆ బూత్ పేపర్కి తెలియదు అనుకుంటా. ఎందుకంటే క్లియర్లీ ఇన్ని అబద్ధాలతోటి కూడిన వార్త ఈ మధ్యకాలంలో నేను ఏది కూడా చూడలేదు. ముందు హెరిటేజ్ ఎప్పుడూ కూడా నెయ్యి ఏ కంపెనీకి కానీ, ఏ ప్రభుత్వానికి కానీ, ఏ దేవాలయానికి కానీ ఎవరికి కూడా ఎప్పుడూ కూడా సప్లై చేయలేదు. వాళ్ళ ఓన్ బ్రాండ్ కింద వాళ్ళు అమ్ముతారు అంతే. అయితే క్లియర్లీ హెరిటేజ్ ఒక సిండికేట్ ఫామ్ చేసింది, ఒక కార్టల్లాగా ఫామ్ చేసి రెండు వేల పద్నాలుగు నుంచి తనతో ఉన్న పార్ట్నర్స్కే ఆర్డర్లు వచ్చేటట్టు చూసింది అన్నట్టు అనమాట వార్త ప్రచురించడం జరిగింది. ప్లస్ అందులో పర్టికులర్లీ హెరిటేజ్ వెబ్సైట్ నుంచి తీసుకున్నదే ఒకటనమాట ఫోటోషాట్ వేశారు. ఆ ఫోటోషాట్ కూడా ఎడిట్ చేసి, ఎంత దొంగలు కాకపోతే ఎడిట్ చేసి అనమాట క్లియర్లీ చూడొచ్చు. ఒక కాలం తీసేశారు అందులో. ఏంటి, ఇందాపూర్ డైరీ అండ్ ప్రోడక్ట్స్ తోటి అనమాట హెరిటేజ్కి కో మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్ ఉందంతే. కో మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్ అంటే మూడో పార్టీ దగ్గర కొన్ని ఉత్పత్తులకి మన దగ్గర కెపాసిటీ సరిపోకపోతే అక్కడ ప్రొడక్షన్ చేసుకుంటే దాన్ని కో మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్ అంటాం. క్లియర్గా వెబ్సైట్లో పెట్టారు. హెరిటేజ్ దగ్గర దాచేదే ఉండదు, అంత ట్రాన్స్పరెన్సీ, హయ్యెస్ట్ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ అన్నమాట అవలంబిస్తున్న కంపెనీ. అయితే కేవలం ముఖ్యమంత్రి గారి కుటుంబానికి చెందిన కంపెనీ అని చెప్పి ఇట్లా అబద్ధాలు రాయటం అసలు కరెక్ట్ కానే కాదు. ఎందుకంటే హెరిటేజ్ ఒక లిస్టెడ్ కంపెనీ కూడా. ఇందులో మీరు చూడండి, ఈ సెకండ్ కాలం అన్నమాట ఏ ప్రోడక్ట్స్ అనేది క్లియర్గా తీసేసి పేపర్లో ప్రచురించారు. ఏమని రాశారు? ఒట్టి ఇందాపూర్ డైరీ, ఆ తర్వాత నెంబరు, ఆ తర్వాత ప్లేసు, అంతేగాని ఏ ప్రోడక్ట్స్ అనేది. హెరిటేజ్కి co manufacturing location Indapur dairy dairy తోటి ఉండటం కరెక్టు. కానీ అక్కడ చేసేదేంటి? Skimmed milk powder, cheese, U H T milk, paneer. ఇందులో ఎక్కడన్నా నెయ్యి ఉందా? అండ్ ఇంకొకటి, ఇరవై రెండు చోట్ల హెరిటేజ్కి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఉన్నట్టు వార్తల్లో రాశారు. హెరిటేజ్కి అసలు ఉంది పదిహేనే. ఆ పదిహేనులో నాలుగు తెలంగాణలో ఉన్నాయి, ఐదు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, రెండు కర్ణాటకలో ఉన్నాయి, ఒక్క హర్యానాలో ఉంది, రెండు మహారాష్ట్రలో ఉన్నాయి, ఒకటి తమిళనాడులో ఉన్నాయి. ఐదు కో మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్స్ ఉన్నాయి. వాటిల్లో కూడా నాలుగు మహారాష్ట్రలో ఉన్నాయి, ఒకటి తెలంగాణలో ఉంది, అంతేనన్నమాట. ఈ కో మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్స్లో హెరిటేజ్ తయారు చేస్తున్న ఉత్పత్తులు కూడా ఏంటి? యోగర్ట్స్ అంటే పెరుగు, and skimmed milk powder, cheese, U H T milk, paneer, sweets, doodh peda లాంటివి అన్నమాట స్వీట్స్, ఇంతే చేసేది. ఈ మాత్రం ఆ కోలొకేషన్ ప్లేసెస్లో మ్యానుఫ్యాక్చర్ చేయటం జరుగుతుంది. అయితే కోలొకేషన్ ఎక్కడైతే కనుక మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారో ఆ ఇందాపూర్ని పుచ్చుకుని ఆ ఇందాపూర్ ఒక సిండికేట్గా ఫామ్ అయ్యి హెరిటేజ్ తోటి తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి సప్లై చేసింది. పలానా రేట్లో మూడు వందల రూపాయల కింద రెండు వందల డెబ్బై ఆరు డెబ్బై ఎనిమిదికి వచ్చేసింది, మూడు వందల ఆరుకి చేసింది, ఇట్లా అన్నట్టు వార్త ప్రచురించారు. ఇక్కడ అర్థం చేసుకోవాలి ఫస్ట్ ఇందాపూర్ డైరీ బ్యాక్గ్రౌండ్ కూడా ఏంటి అనేది. ఇందాపూర్ డైరీస్నే సోనాయి డైరీ అని కూడా అంటారు. దశరథ్ మానే అనే ఆయన చైర్మన్ అనమాట. This is one of the biggest dairy company in the country. In fact Amul తర్వాత ఎగుమతులు చేసే కంపెనీలో, ఎక్స్పోర్ట్స్ చేసే కంపెనీలో this is the second biggest company in the country కూడా. అండ్ వీళ్ళ కస్టమర్లు ఎవరు ఇందాపూర్ డైరీకి? బ్రిటానియా, హిందుస్థాన్ యూనిలివర్, పతాంజలి, దొడ్లా డైరీ, ఇట్లా అన్ని లాక్టాలిస్. మీరు చెప్పండి ఆ మేజర్ కంపెనీస్ అన్నీ కూడా వీరి కస్టమర్సే. అంటే ఎలాంటి క్వాలిటీ ప్రోడక్ట్స్ ఇందాపూర్ డైరీ కూడా ప్రొడ్యూస్ చేస్తుందనేది తెలుసు, అర్థం చేసుకోవాలి. అది ఎంత పెద్ద కంపెనీ అనేది కూడా అర్థం చేసుకోవాలి. ఇన్ఫ్యాక్ట్ ఏషియాలోనే బిగ్గెస్ట్ స్ప్రే డ్రయర్ ఈ కంపెనీదే. బిగ్గెస్ట్ స్ప్రే డ్రయర్ అంటే ఏంటి? స్ప్రే డ్రయర్ దేనికి వాడతారు డైరీలో? స్కిమ్డ్ మిల్క్ పౌడర్ చేయటానికి. వాటికి ఆసియాలోనే అతిపెద్ద యూనిట్ ఈ ఇందాపూర్ డైరీకి ఉందంటే కూడా అర్థం చేసుకోవాలి. అది ఏదో ఆషామాషి చిల్లర కంపెనీ కాదు, one of the leading dairy companies of the country. అయితే వాళ్ళు కరెక్టే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో సప్లై చేశారు నెయ్యి పలానా రేట్కి ఇట్లా రెండు వందల డెబ్బై ఆరు, డెబ్బై ఎనిమిది, మూడు వందల ఆరు రూపాయలకి ఇట్లా చేశారు. అయితే అక్కడ చూడాల్సిందేంటి, ఆ టైం అప్పుడు భారతదేశంలో నెయ్యి రేట్లు ఎట్లా ఉన్నాయి, మన దగ్గర ఉన్నాయి, ఎక్కడిదో డేటా కాదు. మళ్ళీ ఇక్కడ కూడా నేను చెప్పేది ప్రతిదీ సపోర్టింగ్ డాక్యుమెంట్ తోటే ఉంటుంది. నెయ్యి రేట్లు మీకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి తీసిన రేట్లేనమాట, వాళ్ళ స్టాటిస్టా దగ్గర నుంచి తీసిన రేట్లు. మీరు చూస్తే వాటిల్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో నెయ్యి రేట్లు ఎంత ఉన్నాయి? రెండు వందల అరవై రూపాయల దగ్గర నుంచి నాలుగు వందల రూపాయల మధ్యలో ఉన్నాయి, డిఫరెంట్ బ్రాండ్స్ క్వాలిటీస్ని బట్టి.
రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్యలో నెయ్యి రేట్లు ఎట్లా ఉన్నాయి భారతదేశంలో? ఆరు వందల రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయలు ఉంది. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఐదు వందల యాభై నుంచి ఆరు వందల రూపాయల మధ్యలో ఉంది నెయ్యి రేటు. రెండు వేల ఇరవై ఆరులో ఈ సంవత్సరంలో మళ్ళా ద్రవ్యోల్బణం పెరిగి నెయ్యి రేట్లు ఆరు వందల పై నుంచి ఏడు వందల యాభై వరకు కూడా డిఫరెంట్ బ్రాండ్స్ కానీ క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. అంటే ఏంటి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నెంబర్స్లో నెయ్యి రేట్లు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్న క్వాలిటీని బట్టి దాన్ని బట్టి అనమాట, స్టాండర్డ్స్ని బట్టి రేటుకే సప్లై చేసినాయి కానీ ఎక్కువకేమి సప్లై చేయలేదే ఎక్కువ రేటుకి. అదే ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు అనమాట, chandrababu naidu గారు చెప్పినట్టు ఇరవై రెండు ఇరవై నుంచి ఇరవై రెండు మధ్యలో ట్వంటీ ట్వంటీ నుంచి ట్వంటీ ట్వంటీ టూ మధ్యలో ఆరు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయలు నెయ్యి ధర ఉంది దేశంలో అని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డేటాలో కూడా కనిపిస్తూ ఉంటే, మీ తొక్క బోలా బాబా డైరీనో ఏఆర్ డైరీనో ఇవన్నీ మూడు వందల అరవై రూపాయలకి ఎట్లా ఇచ్చినాయి? అక్కడే అర్థం చేసుకోవాలి కదా ఎంత ఫేకుగా చేశారు. ఈ పత్రికే ఒక ఫేకు పత్రిక, ఓనరే ఒక ఫేకు మనిషి, అబద్ధాలతో నడిపించే మనిషి. అలాంటి ఆయన క్లియర్ కట్గా ఈ డేటాను బట్టి కూడా అర్థం చేసుకోవాలి కదా, ప్రజలకు కూడా అందరికీ తెలియాలి ఆ టైం అప్పుడు నెయ్యి రేట్ ఎంత ఉంది, ఆ ఏఆర్ డైరీ వీళ్ళందరూ కూడా ఏ రేటుకి సప్లై చేశారనేది కూడా మూడు వందల అరవై మూడు వందల యాభై కంటేనే ఎంత సబ్స్టాండర్డ్ క్వాలిటీ సింథటిక్ నెయ్యి సబ్మిట్ చేశారు, ఇది సప్లై చేశారు అనేది అర్థం చేసుకోవాలి. ఇదొక పాయింట్ అయితే, రెండోది మీరు అదే టైం ఇప్పుడు ఈయన అంటారు, ఇవాళ భూమన కరుణాకర్ రెడ్డి గారు అన్నారు, ఇదే ఇందాపూర్ డైరీ అప్పుడు మూడు వందలకి ఎంతో సప్లై చేస్తే ఇవాళ ఇరవై ఆరులో ఆరు వందల యాభై ఎనిమిదికి ఎట్లా బిడ్ చేసింది, ఇంత ఎక్కువలో డబ్బులు దోచేసుకోవటానికి అన్నారు. అది కాదండి, ద్రవ్యోల్బణం తెలీదా మీకు? పది సంవత్సరాల క్రితం ఉన్న రేట్లు ఇవాళ ఏయన్నా ఒక్క వస్తువు దొరుకుతుందా? టూత్ పేస్ట్ నుంచి టూత్ బ్రష్ దగ్గర నుంచి మీరు వాడే సబ్బు దగ్గర నుంచి ఏదైనా సరే, నెయ్యి కానీ ఏదైనా. అండ్ ఇందాక నేను రేట్లు కూడా చెప్పాను, నెయ్యి రేటు ఏ విధంగా పెరిగింది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డేటా ప్రకారమే. అలాంటప్పుడు ఇవాళ ఇరవై ఆరులో బిడ్ చేసినప్పుడు అదే ఇందాపూరు ఎందుకు మూడు వందల రూపాయల్లో సప్లై చేయగలుగుతుంది? ఉత్పత్తుల ధరలు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి, అందుకనే ఆరు వందల యాభై ఎనిమిది కోట్ చేసింది. ఇంకా కాంపిటీటర్స్ వేరే వాళ్ళు మోడర్న్ కానీ అందరూ కూడా ఏడు వందల దగ్గర అక్కడ కూడా కోట్ చేయటం జరిగింది. ఇరవై ఆరులో రేట్లు అప్ టు ఏడు వందల యాభై వరకు కూడా ఉన్నాయి నెయ్యి రేట్లు అని మనందరికీ తెలిసిన విషయమే బ్రాండ్స్ని బట్టి.
కాబట్టి ఏదో మోసపూరితంగా ఏదో అనుమానం క్రియేట్ చేయాలన్నట్టు మూడు వందలకి సప్లై చేసిన కంపెనీ వాళ్ళు ఆరు వందల యాభై ఎనిమిదికి వేసింది అన్నట్టు చెప్పటం కూడా ప్రజల్ని మభ్యపెట్టడానికి నిన్ను దారి తప్పించడానికి అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. అండ్ సెకండ్, ఆయన్నే అడుగుతాను, అదే జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక కాబట్టి అదే జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీ భారతీ సిమెంటు రెండు వందల యాభైలో సిమెంట్ సప్లై చేసింది ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో. ఇవాళ నాలుగు వందల ముప్పైకి ఎందుకు సప్లై చేస్తుంది? రెండు వందల యాభైకి అమ్ముకోవచ్చు కదా, నాలుగు వందల ముప్పైకి ఎందుకు చేస్తున్నారు మీరు? కాబట్టి మీ ఉత్పత్తి ధరలు పెరిగినాయి కాబట్టి మీరు ఆ హై రేట్కి అమ్ముతున్నారు. కాబట్టి ఇట్లా మారుతున్న రేట్లని మిస్లీడ్ చేస్తా చెప్పటం కూడా టోటల్లీ ప్రజలను అన్నమాట మభ్యపెట్టమని చెప్పేసి అర్థం చేసుకోవాలి. ఇంకొకటి, ఏ కం ఏ డైరీ కంపెనీ బిడ్ చేసినా టీటీడీకి ఆ డైరీ కంపెనీ లిస్ట్ అంతా కలిపేసి ఏది గోవింద్ డైరీ, ప్రీమియర్ డైరీ, ఇట్లా ఏదో నమ్మక్కల్ సేలం డైరీ, కమల్ డైరీ, ఇట్లా ఇవన్నీ పేర్లన్నీ యాడ్ చేసి నోటుకొచ్చిన పేర్లు యాడ్ చేసి సిండికేట్ ఫామ్ చేసిందంట. అసలు సిండికేట్ ఫామ్ చేయటానికి హెరిటేజ్ ఇన్స్టిట్యూషనల్ సప్లై ఆఫ్ గీలో లేనప్పుడు సిండికేట్ ఎందుకు ఫామ్ చేస్తుంది? అసలు అవసరమే ఉంది? హెరిటేజ్కి టీటీడీతో సంబంధమే ఉంది? సంబంధమే లేదు. మీరు ఊహాజనితంగా కల్పితంగా ఒక నవల రాసినట్టు అబద్ధాలతో కూడిన ఆర్టికల్ అనమాట ఇట్లా ప్రచురించి ఓ సిండికేట్ ఫామ్, ప్రజలందరికీ తెలుసు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో సిమెంట్ ధరలు కార్టల్గా చేసి భారతీ సిమెంట్ ఏ విధంగా దోపిడీ చేసుకుంది అనేది. అదేవిధంగా ఇదే సాక్షి పత్రిక ఇదే సాక్షి పత్రిక రెండు వేల పదమూడు పద్నాలుగు వరకు నష్టాల్లో ఉన్న సాక్షి పత్రిక అడ్వర్టైజ్మెంట్ల దగ్గర నుంచి వాళ్ళ ఎంప్లాయీస్కి ప్రభుత్వం దగ్గర నుంచి జీతాలు ఇప్పించి ఏ విధంగా దోచుకుందో మనకు తెలుసు. అదే జగతి పబ్లికేషన్స్ నష్టాల్లో రెండు వేల పద్నాలుగు ముందుంటే రెండు వేల ఇరవై నాలుగుకి సంవత్సరానికి నూట పదిహేను కోట్లు నెట్ ప్రాఫిట్కి వెళ్ళింది. ప్రతి సంవత్సరం డెబ్బై కోట్ల నుంచి ఎనభై కోట్ల నుంచి వంద కోట్లు అట్లా దోపిడీ చేసుకుని ఆరు వందల కోట్ల పైనగా దోచేశారు. ఏది పబ్లిక్ ధనం, గవర్నమెంట్ అడ్వర్టైజ్మెంట్స్ అని ఇట్లా అన్నీ కూడా. అదే ప్రభుత్వం పడిపోగానే జగన్మోహన్ రెడ్డి గారిది సాక్షిది ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం బ్యాలెన్స్ షీట్ తెలుసా అండి, అరవై కోట్లు నష్టం చూపించారు. అంటే ఆ పత్రిక అంతకుముందు ఐదు సంవత్సరాలు ఏ విధంగా నడిచిందో మనకు తెలీదా? అంటే అక్రమ పద్ధతుల్లో మీరు బిజినెస్ చేస్తారు. షెల్ కంపెనీల దగ్గర నుంచి మీకు మనీ లాండరింగ్ చేయటం దగ్గర నుంచి అన్ని ఏ విధంగా ఫ్రాడ్లు చేయాలో అన్నీ తెలుసు మీకు. ఆ విధంగా చేసి బిజినెస్లు నడిపిస్తే ప్రతి ఒక్కళ్ళు ఆ విధంగా చేస్తారన్నట్టు ఎలిగేషన్స్ చేయటం కరెక్ట్ కానే కాదు, అది గుర్తుంచుకోవాలి. అసలు సాక్షి పుట్టుక ఎట్లా పుట్టిందండి? రెండు వేల ఎనిమిదిలో డెలాయిట్ ఆ టైం అప్పుడు ఐదు ఆరు వందల రూ కోట్లే ఉంటే ఒక మీడియా కంపెనీ వాల్యుయేషను మూడు వేల ఐదు వందల కోట్లు వాల్యుయేషన్ ఇచ్చి డబ్బులు తీసేసుకుని చాలామంది ఇండివిజువల్స్ దగ్గర, కంపెనీల దగ్గర దోపిడీ చేసి అనమాట క్విడ్ ప్రోకోలో కంపెనీ పెట్టారు కదా. ఇవాళ కూడా చూస్తే దేశంలో పెద్ద పెద్ద మీడియా కంపెనీలు మార్కెట్ క్యాపిటలైజేషన్ ఎంత ఉందండి? మార్కెట్ క్యాప్ హెచ్టీ మీడియా ఐదు వందల కోట్లే, సందేశ్ అయితే ఏడు వందల కోట్లే, ఈవెన్ డీబీ కార్పు, జాగరణ్ ప్రకాశన్ ఏదైతే దైనిక్ జాగరణు, దైనిక్ భాస్కర్ లాంటి పెద్ద పెద్ద పేపర్లు, ఆల్ ఇండియా పెద్ద, సాక్షి కంటే ఐదింతలు పెద్ద పేపర్లు, ఆర్టీ కూడా పద్నాలుగు వందలు పదిహేను వందల కోట్ల మార్కెట్ క్యాప్ ఉంటే మీరు ఎప్పుడో రెండు వేల ఎనిమిదిలోనే మూడు వేల ఐదు వందల కోట్లు మార్కెట్ క్యాప్ తోటి డబ్బులు దోచేసుకున్న కంపెనీ జగతి పబ్లికేషన్స్. వాళ్ళ పేపరే సాక్షి. ఆ సాక్షి ఈ విధంగా వండి వార్చి అబద్ధాలు ప్రచురిస్తుంది. ఇది అర్థం చేసుకోవాలి. ఇన్ని అబద్ధాలతోటి మీ మీరు ప్రచురించే ముందు మీ పార్టీలోనే ఒక మనిషి ఉన్నాడు, డైరీ మనిషి, ఇదివరకు ఎమ్మెల్యే కూడా చేశారు, బోళ్ళ బ్రహ్మనాయుడు. ఆయనకి పెద్ద కంపెనీనే ఉండేది తిరుమల అని. ఆ తిరుమల డైరీని అమ్మేసుకుని మళ్ళీ వల్లభ అని పెట్టుకున్నాడు ఆయన. తిరుమల అని ఒక మల్టీనేషనల్కే లాక్టాలిస్క్ అనేది అమ్మాడు. ఇవాళ ఆ తిరుమల కూడా ఏ రేటుకి నెయ్యి అమ్ముతుందో చూసుకోండి. ఇవాళ మార్కెట్లో తిరుమలను వల్లభ మిల్క్ కూడా మీ నాయకుడియే కూడా ఏ రేట్లలో ఆరు వందల నుంచి ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు లీటర్ అమ్ముతున్నాయి. అంటే ఏంటి ఈ అవాస్తవాలు మీరు ప్రచురించడం పేపర్లో హెరిటేజ్ పైన? ప్రజలు తెలుసుకోవాల్సింది, అత్యంత ఉన్నతమైన ప్రమాణాలతో హెరిటేజ్ రన్ అవుతున్న కంపెనీ. మోస్ట్ రీసెంట్లీ భువనేశ్వర్ గారికి ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ దగ్గర నుంచి గోల్డెన్ పీకాక్ రావటం కూడా మనం చూసాం. రేర్లీ ఒక సౌత్ ఇండియన్ ఇండస్ట్రియలిస్ట్కి అంత అత్యుత్తమైన అవార్డు వస్తుంది. అలాంటి అవార్డు వచ్చిన కంపెనీ గోల్డ్ స్టాండర్డ్ కంపెనీ అంటారు యాక్చువల్గా లిస్టెడ్ కంపెనీస్లో one of the gold standard company Heritage కూడా. ప్రభుత్వాలకి రెగ్యులర్గా ట్యాక్సులు కట్టే కంపెనీ, మీలాగా ఎగవేతలు చేసే కంపెనీ కాదు, కోర్టులో కేసులు ఉన్న కంపెనీ కాదు. అండ్ బ్యాంకుల దగ్గర అప్పు తీసుకున్నా కూడా ప్రాంప్ట్గా పే చేసిన కంపెనీ ఏదన్నా ఉందంటే హెరిటేజే. రైతులకి ఎక్క ఎవరి దగ్గర నుంచి అయితే పాలు సేకరిస్తుందో అందరికీ ప్రాంప్ట్ పేమెంట్ ఇచ్చి జీరో డ్యూస్ ఉన్న కంపెనీ ఏదయ్యా అంటే హెరిటేజే. కాబట్టి అంటే లిస్టెడ్ కంపెనీ మదుపరులకి ఎంత ఆస్తి క్రియేట్ చేసిందో అందరికీ తెలుసు. హెరిటేజ్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి, ఇరవై సంవత్సరాల క్రితం పెట్టిన వాళ్ళకి కూడా ఇవాళ వరకు చూస్తే కాంపౌండెడ్ రిటర్న్, నేను అనేది చక్రవడ్డీ చొప్పున కూడా సంవత్సరానికి ఇరవై ఇరవై ఐదు పర్సెంట్ రిటర్న్ వచ్చింది. అంటే ఎంత సంపాదించి పెట్టింది ఆ కంపెనీ, వాళ్ళ ఇన్వెస్టర్స్కి కూడా అనేది ఆలోచించాలి. ఇన్ని ఇష్యూస్ ఇట్లా ఉంటే ఇలాంటి అబద్ధాలు రచించి వార్త ప్రచురించడం చాలా బాధాకరం. ఇగ్నోర్ చేయమంటాను, వార్నింగ్ కూడా ఇస్తున్నాను. ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నారు, అది కాదు, ముందు మీ అలమారాలో స్కెలిటన్స్ ఎన్ని ఉన్నాయో చూసుకోండి. ఆ స్కెలిటన్స్ అన్నీ ఇప్పుడు బయట పడతానే ఉంటాయి, ఇంకా ముందు ముందు ఇంకా చాలా ముందుకు వస్తాయి. వచ్చిన తర్వాత మీ పరిస్థితి ఏంటో చూసుకోండి. జైలుకి చాలా దగ్గరలోనే ఉన్నారు, జైలుకే వెళ్తారు. అండ్ ఇలాంటి అవాస్తవాలు ప్రచురించి ఆల్రెడీ డిఫమేషన్ కేసులు ఎత్తుక్కుంటున్నారు వేరే వార్తల్లో, ఇంకా డిఫమేషన్ కేసులు కూడా మీ మీద పడతాయి అని చెప్పేసి కూడా కాషన్ చేస్తున్నాను. కాబట్టి ఈవెన్ ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో అండ్ ఎవరైతే రే న్యూస్ పేపర్స్ చదువుతారో వాళ్ళందరూ కూడా ఈ వా ఈ వార్తల వాస్తవాలు ఎంత, అబద్ధాలు ఎంత కూడా ఆలోచించమంటాను, చూడమని చెప్పేసి అని అంటాను. టోటల్లీ అబద్ధాల ఆర్టికల్ అనమాట, అబద్ధాలతో కూడిన ఆర్టికల్ కాబట్టి టోటల్లీ ఇగ్నోర్ చేయమంటాను. ఇలాంటి ఆర్టికల్ ప్రచురించినందుకు కాషన్ కూడా చేస్తున్నా, సాక్షిని మరీ మరీ కాషన్ చేస్తున్నాం. ఇంకా మీరు చేసే తప్పుడు పనులు కూడా తెర మీద తీసుకురావటానికి వెనకాడము ఎన్నో రోజులు పట్టదు, చూస్తూ ఉండండి అని చెప్పేసి కూడా కాషన్ చేస్తాను.